స్టాండర్డ్ బ్రషింగ్ మెథడ్ ని బాస్ మెథడ్ అంటాం. అంటే బ్రష్ పంటి పై భాగం నుంచి కింది భాగం వరకు, కింది భాగం నుంచి పై భాగం వరకు చిన్న చిన్న సర్కిల్స్ లో బ్రష్ చేస్తే పంటి మీద మిగిలిపోయిన అన్నం, అంటే సలైవా లేకపోతే మన లాలాజలం క్లీన్ చెయ్యలేని లాంటి ఈ పదార్థాలు ఏవైతే పంటి మీద మిగిలిపోయాయో అవి బ్రష్ వల్ల పంటి మించి తొలగించబడతాయి. నోరు పుక్కిలించినప్పుడు అవి బయటికి పడిపోతాయి. చాలా మందికి అపోహ ఉంటది, ఏదో ఒక చాలా మంచి పేస్ట్ లేకపోతే మెడికేటెడ్ టూత్ పేస్ట్ వాడితేనే నా పళ్ళు చాలా క్లీన్ అవుతాయి, మామూలు టూత్ పేస్ట్లో ఆ శక్తి లేదు అని. ఇది ఒక అపోహ. పన్ను అనేది బ్రష్తోని పేస్ట్తోని మనం క్లీన్ చేసుకుంటున్నాం. మనం క్లీన్ చేసే ఎఫిషియన్సీ, మనం అవలంబించే మార్గం కరెక్ట్గా కాన ఉంటే చాలా తక్కువ సమయంలో మంచిగా పళ్ళు తోముకోవచ్చు. ఎక్కువసేపు పళ్ళు తోమడం వల్ల లేకపోతే ఎక్కువ బరువేసి పళ్ళు తోమడం వల్ల పళ్ళు అనేవి చాలా బాగా క్లీన్ అయిపోతాయి అనుకోవడం అపోహ.